హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ వచ్చేసి మనం నాగమందిర్కి వెళ్తున్నామండి. మీరు కూడా నాతో పాటు వచ్చేయండి, చూసేద్దాం. చాలా బాగుంటుందండి ఇక్కడ టెంపుల్ అయితే. నాకైతే చాలా ఇష్టం అండి. ఇక్కడ నాగదేవతలు ఎక్కువ పూజిస్తారండి, ఎందుకంటే ఇక్కడ పాములు ఎక్కువ ఉంటాయి కదండి, అందుకని నాగదేవతలను ఎక్కువ పూజిస్తారు. ఈ గుడికి పెద్ద స్టోరీయే ఉందండి. చాలా బాగుంటుందండి ఈ గుడి అయితే, నాకు ఇష్టమైన గుడి. నాగదేవతలు నేను ఇలా ఫస్ట్ టైం చూశానండి. నేను ఇంతవరకు ఇలాంటి గుడి ఎక్కడా చూడలేదు, వెళ్ళలేదు. ఉన్నాయేమో తెలియదు కానీ నేనైతే వెళ్ళలేదు. ఇదే ఫస్ట్ టైం ఇలాంటి గుడి చూడడం, అందుకని నాకు చాలా బాగా నచ్చింది. ఇప్పుడు మేమైతే పైకి వెళ్తున్నాం. మా వారైతే కిందే కూర్చున్నారు, మీరు వెళ్ళండి నేను వస్తాను అని చెప్పారు. మేమైతే వెళ్తున్నాము. ఇక్కడ నుంచి లెఫ్ట్ వైపు ఒక దారి, రైట్ వైపు ఒక దారి ఉంటుందండి. లెఫ్ట్ వైపుదేమో పైకి వెళ్ళే దారి, రైట్ సైడ్ ఏమో కిందకు వచ్చే దారి. ఇప్పుడు మనం లెఫ్ట్ సైడ్ వెళ్తున్నాము. కొంచెం భయంగా కూడా ఉందండి, మేము లేట్గా వచ్చాము, అందుకని మార్నింగ్ వచ్చుంటే బాగుండేది. ఈవినింగ్ వచ్చాము. వేరే పని మీద ఈ రూట్లో వెళ్ళామండి. అలా దర్శనం చేసుకుందామని మా వారంటేను వచ్చాము. పైన ఏవో శబ్దాలు అవుతుంటేను టిన్ మీద కొంచెం భయం వేసింది. అలాగే సైడ్స్కి హోల్స్ కూడా ఉన్నాయండి పెద్ద పెద్దగా. కానీ నాగదేవత కదండి, ఏం చేయట్లేండి మనకైతే. అదే నమ్మకంతో మేమైతే పైకి వెళ్ళాము. చాలా బాగుంటుందండి గుడి అయితే. ఇంతకుముందు గుడి గంటలు చాలా ఉండేవండి. నేను 2 మంత్స్ బ్యాక్ వచ్చాను, చాలా బాగుండేది. ఇప్పుడైతే కొంచెం చేంజ్ అయింది. పెయింట్ వేశారంట, అందుకని గుడి గంటలు అన్నీ తీసేశారంట. వర్క్ జరుగుతుంది ఇక్కడ. చాలా బాగుంటుందండి గుడి అయితే. మనశ్శాంతిగా ఉంటుంది కదండి ఎక్కడైనా టెంపుల్స్కి ఎక్కడికైనా వెళ్తే. అలాంటిది ఇక్కడికి వస్తే ఇంకా శాంతంగా ఉంటుంది. పక్కనే పూజారి వాళ్ళు ఉంటారండి. మెట్లు మాత్రం ఎక్కువ ఉంటాయండి, పైన ఉంటుందిగా గుడి కొండ మీద, అందుకని చాలా మెట్లు ఉంటాయి. మెట్లు ఎక్కుంటూ వెళ్ళాలి మెల్లిగా. గుడి అయితే సూపర్గా ఉంటుందండి. అన్నీ ఎక్కడివక్కడ తీసేసి ఉన్నారు, ఎందుకంటే పెయింట్లు అవన్నీ వేస్తున్నారంట, అందుకని. ప్రతి మెట్టుకి గుడి గంటలు ఉండేవండి లైన్గా, చాలా బాగుండేదండి. అప్పుడైతే నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడైతే నాకు షాకింగ్గా ఉండింది, నేను ఎప్పుడూ ఇలా చూడలేదు, అందుకని చాలా నచ్చింది. ఈరోజైతే అన్నీ తీసేసి ఉన్నారు కదండి, పని జరుగుతుంది, అందుకని కొంచెం వేరేగా ఉంది. కాకపోతే ఎక్కడికైనా గుడికి ఎక్కడికైనా వెళ్ళామంటే చాలా మనశ్శాంతిగా ఉంటుంది కదండి.
ఇక్కడ నాగదేవతలను ఎక్కువ పూజిస్తారండి అరుణాచల్లో. అదిగోండి అన్నీ తీసి పక్కన పెట్టేస్తున్నారు, వర్క్ జరుగుతుంది కదా అందుకని. మళ్ళీ ఇంకెప్పుడైనా నేను వచ్చానంటే అప్పుడు మళ్ళీ ఫుల్ వీడియో చూపిస్తానండి. టెంపుల్ ఎలా ఉంటుంది అన్నీ చూపిస్తాను. ఇప్పుడు మనం దర్శనం చేసుకుందాం రండి. మీరు కూడా దండం పెట్టుకోండి. ఇక్కడ జంట నాగుల స్టోరీ ఉందండి, వింటే చాలా బాధగా ఉంటుందండి. చూడండి విగ్రహాలు ఎంత బాగుంటాయి అంటే చాలా బాగుంటాయి. అలాగే నా శివుడు కూడా ఉన్నారు కదండి, నాకు శివయ్య అంటే చాలా ఇష్టం. చాలా బాగుంటుందండి గుడి, నాకైతే చాలా ఇష్టం అండి. ఇలా టెంపుల్స్కి వెళ్తే చాలా బాగుంటుందండి, మనశ్శాంతిగా ఉంటుంది కదండి. మనం ఎన్ని కష్టాలున్నా ఎలా ఉన్నా మర్చిపోతాము. నేనైతే చక్కగా దర్శనం చేసుకున్నాను. మా వారైతే కిందే కూర్చున్నారు, రమ్మంటే వస్తాను మీరు వెళ్ళండి అని చెప్పారు. ఇప్పటి వరకు రాలేదు, నేను అదే చూస్తున్నాను. నాకైతే వెళ్ళాలని లేదండి, నేనైతే అలా కూర్చోవాలనిపిస్తుంది వాటిని చూస్తూ ఉంటే. కానీ ఏం చేద్దాం, వెళ్ళాలి కదా. ఇప్పుడు మనం వెనుక వైపుకి నవగ్రహాలు ఉంటాయండి, అక్కడ వెళ్దాం. ప్రకృతి చాలా అందమైనది కదండి. ఇక్కడ నుంచి సైడ్కి అంటే కింద వైపుకి చూస్తే ఎంత బాగుందో చూడండి. ఇప్పుడు అలాగే మనం కొంచెం కిందకి గుడి బ్యాక్ సైడ్కి నవగ్రహాలు ఉంటాయి, అక్కడ వెళ్ళి దర్శించుకుందాం రండి. నాకైతే చిన్నప్పుడు నేను శనీశ్వరునిది ఒక సీరియల్ చూసేదాన్నండి, అందుకని అప్పటి నుంచి నాకు శనీశ్వరుడు అన్నా చాలా ఇష్టం అండి. ఆయన స్టోరీ ఎప్పుడైనా మీరు వింటే మీరు కూడా ఫ్యాన్ అయిపోతారు. మీరు కూడా దర్శించుకోండి శనీశ్వరుని, మన కష్టాలన్నీ తీర్చేస్తాడు ఆ దేవుడు. అలాగే బ్యాక్ సైడ్కి చూస్తే చాలా బాగుంటుందండి వ్యూ అయితే. మేమైతే చాలాసేపు గుడిలోనే ఉన్నాము. మా వారైతే వచ్చేస్తున్నారండి, హీరో గారు ఇప్పుడు వస్తున్నారు. మాకు వెళ్ళమని చెప్పి మేము రమ్మన్నప్పుడు రాలేదు, ఆయనకు నచ్చినప్పుడే వచ్చారు.
ఆయన ఎక్కడికి టెంపుల్స్కి ఎక్కడికి రారండి ఎక్కువగా, నేనే ఫోర్స్ చేస్తాను. మా వారైతే చూపించేస్తున్నారు చూడండి, గంటలు మొత్తం తీసి పక్కన పెట్టేస్తున్నారు అని. వర్క్ జరుగుతోంది కదండి, అందుకని అన్నీ తీసేస్తున్నారు. చాలా బాగుంటుందండి గుడి అయితే. ఇప్పుడు మనం కిందికి వెళ్ళిపోతున్నాము. లెఫ్ట్ సైడ్ నుంచి పైకి వచ్చాం కదండి, ఇప్పుడు రైట్ సైడ్ నుంచి కిందికి వెళ్ళాలి. నా కంట్లో ఏదో పడిందండి, ఎప్పుడు ఏదో డస్ట్ అయినా ఏదైనా పడుతూ ఉంటుందండి నా కంట్లో అయితే, ఎందుకంటే కళ్ళు పెద్దగా ఉన్నాయి కదండి. ఎప్పుడు బయటికి వెళ్ళినా ఏదో ప్రాబ్లం నాకు. నాకైతే చాలా నచ్చిందండి గుడి. మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. మా వారు ఉన్నారు కదండి, అందుకని మెల్లగా దిగుతున్నాం కిందికి. వెళ్ళేటప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కామండి, ఎందుకంటే కొంచెం చిన్న చిన్న శబ్దాలను కూడా భయపడ్డాము. అవి ఏ సౌండ్స్ వచ్చినా బర్డ్స్ అయినా ఏమైనా కూడా కొంచెం భయం వేసింది. కిందికి దిగేటప్పుడు మాత్రం మెల్లగా దిగుతున్నాము. వెళ్ళేటప్పుడు మాత్రం వెళ్ళాలనిపించట్లేదండి నాకైతే ఇంటికి. గుడిలో ఇంకా ఉండాలనిపించింది, కాకపోతే టైం అయిపోతుందండి, నైట్ అయిపోతుంది. మేము 22 కిలోమీటర్స్ దూరం అండి మా క్వార్టర్ ఇక్కడ నుంచి, మళ్ళీ అక్కడి వరకు వెళ్ళాలి కదండి, అందుకని. గుండి లెఫ్ట్ సైడ్ మనం పైకి వెళ్ళే దారి, రైట్ సైడ్ వచ్చేసి మనం కిందకి వెళ్ళే దారి. ఇప్పుడు మనం వెళ్ళిపోతున్నాము. ఇక్కడైతే చాలామంది బయట నుంచి వస్తారండి, టూరిస్ట్ ఏరియా కదండి ఇది మొత్తం, అందుకని చాలామంది ఇక్కడ దర్శనం చేసుకోవడానికి వస్తూ ఉంటారు. గుడి అయితే సూపర్గా ఉంటుందండి. నాకు నచ్చిన ప్లేస్ వచ్చేసి ఈ టెంపులే అండి. నేనైతే ఈరోజు ఫుల్ హ్యాపీగా ఉన్నాను. మా వారికి అయితే చాలా చాలా thanks చెప్తున్నాను. బాయ్ అండి.